Hello everyone, welcome to Jayashankar Academy Maths Universe online app. నేను మీ లింగదాస్. సో ఎవరైతే జయశంకర్ అకాడమీ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మీ అందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో మీ అందరికీ తెలిసిందే, తెలంగాణలో నిరుద్యోగుల యొక్క ఆందోళన చాలా రోజుల నుంచి జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో చాలా ఉధృతంగా కూడా ఒక ఉద్యమ రూపాన్ని దాల్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ప్రభుత్వం కూడా ఈ నిరుద్యోగుల యొక్క అభ్యర్థనల మీద నిర్ణయం తీసుకునే దిశగా ఆలోచన చేస్తున్నట్టుగా తెలిసింది. కాబట్టి నిరుద్యోగులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో మీరు ఒకవైపు ప్రభుత్వం దృష్టికి మన యొక్క అభ్యర్థనలు తీసుకెళ్తూనే ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తూ ఉండండి. ఎందుకంటే ఒకసారి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నోటిఫికేషన్ జారీ ప్రక్రియను కనుక మొదలు పెడితే, నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత 30 నుంచి 45 రోజుల్లో పరీక్షని పూర్తి చేస్తుంది. ఇదైతే కన్ఫామ్. సో అసలు ఒకవేళ నిరుద్యోగుల యొక్క అభ్యర్థనల నేపథ్యంలో ప్రభుత్వం త్వరలో రాబోయే కాలంలో ఒక 2-3 నెలల కాలంలో ఎలాంటి నోటిఫికేషన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉందో ఒకసారి చూద్దాం. దాన్ని బట్టి మీరు ఏ ఉద్యోగానికి క్వాలిఫై అవుతారో ఆ ఉద్యోగానికి సంబంధించిన సిలబస్నే క్షుణ్ణంగా చదువుతూ మీరు ఒక 3 to 6 months long term పీరియడ్ని పెట్టుకుంటే కనుక నోటిఫికేషన్ రావడం, పరీక్ష పూర్తి చేయడం, ఉద్యోగం సాధించడం అన్న సానుకూల ధోరణిలో మీరు ఆలోచిస్తూ మీ యొక్క నిర్ణయాన్ని తీసుకోండి. అయితే చాలామంది అంటారు, సార్ మేమందరం నోటిఫికేషన్ రావాలని చెప్పేసి మేము రోడ్డు ఎక్కుతూ ఉంటే మీరు నోటిఫికేషన్ త్వరలో వస్తానని చెప్తారేంటి అని నెగిటివ్గా చెప్పేవాళ్ళు ఉంటారు, పాజిటివ్గా చెప్పేవాళ్ళు ఉంటారు. ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్తూ ఉంటారు. నేను ఎవరి కోసం చెప్తున్నాను అని అంటే, ఉద్యోగం కోసమే అన్నీ వదిలేసుకొని అశోక్ నగర్లో కావచ్చు, దిల్సుఖ్ నగర్లో కావచ్చు, లేదంటే ఏదైనా జిల్లా హెడ్ క్వార్టర్లో కావచ్చు, వారి ఇంట్లో కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగమే సాధించాలని లక్ష్యంగా కూర్చొని ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒక హోప్ని ఇవ్వడానికి, వారు అనవసరంగా ఆందోళన చెందకుండా, ఇబ్బందులు పడకుండా వారిని మళ్ళొక్కసారి దిశానిర్దేశం చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. మాకు నమ్మకం లేదు ద్వారా తెలంగాణ ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇస్తుంది అని మీరు అనుకున్నా సరే, కానీ ప్రభుత్వం అన్నప్పుడు ఈరోజు కాకపోయినా నెల తర్వాత అయినా, సంవత్సరం తర్వాత అయినా, 2 సంవత్సరాల తర్వాత అయినా నోటిఫికేషన్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఇవ్వకుండానైతే ఉండరు కదా. సార్ అంటే 2 సంవత్సరాలు మేము ఇట్లే ఉండాలన్నా, మాకు నిర్దిష్టమైన టైం చెప్పాలి కదా, ప్రభుత్వం హామీ ఇచ్చింది కదా. ఎస్, అవన్నీ నిజమే. కానీ ప్రాసెస్లో ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీరు తెలుసుకోండి. దానికి సంబంధించి మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. లేదు అని అంటారా, ఏదైనా ఒక ప్రత్యామ్నాయం వైపు వెళ్ళండి. ప్రత్యామ్నాయ ఉద్యోగం చేస్తూనో లేకపోతే చదువుకుంటూనో ఇతర చదువులు చదువుకుంటూనో ఇతర కార్యక్రమాలు చేస్తూనో ప్రిపరేషన్ కూడా జీవితంలో మీ లైఫ్ టైంలో అంటే మీ యొక్క రోజులో కొంత సమయాన్ని కేటాయించండి ప్రిపరేషన్కి కూడా. అది అంతే తప్ప నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ వాళ్ళని వీళ్ళని మనం అది చేస్తూ ఏదో అంటే ఆందోళన చేయడం తప్పేమి లేదు, ఆందోళన చేయండి. ఇక్కడ విషయం ఏంటంటే సీరియస్గా నిరుద్యోగులు ఆందోళన చేస్తున్న ఈ సందర్భంలో కొంతమంది తలుపులు వేసుకొని చదువుకుంటూ ఉంటారు. ఆందోళన చేస్తున్న అభ్యర్థులు పాపం వాళ్ళ ఆందోళన కారణంగా ఒక నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరైతే గమ్మున తలుపులు వేసుకొని చదువుకొని ఉంటాడో వాడు ఉద్యోగం కొట్టుకొని వెళ్ళిపోతాడు. ఈ రోడ్డు ఎక్కిన నిరుద్యోగి పాపం అలాగే ఉండిపోతున్నాడు. అది నా యొక్క ఆవేదన. ఎవరైతే రోడ్డు ఎక్కిన అభ్యర్థున్నారో అతని గురించి నేను చెప్తున్నాను. మీ యొక్క ఆందోళన కార్యక్రమం అరగంటో గంటో చేస్తూ మీ యొక్క ప్రిపరేషన్ని, మీ యొక్క హోప్ని వదలకుండా మీరు ప్రిపరేషన్ని కొనసాగించండి. సో ఈ మధ్యకాలంలో గ్రూప్ 2 గ్రూప్ 1 నోటిఫికేషన్ అయితే వచ్చే పరిస్థితి అయితే లేదు. కానీ ఈ మధ్యనే ఆర్టీసీలో సజ్జనార్ గారు చెప్పారు, ఆర్టీసీలో ఉద్యోగాల్ని నింపబోతున్నామని. అదేవిధంగా అటవీ శాఖలో కూడా ఉద్యోగాల నోటిఫికేషన్కి సంబంధించి త్వరితగతిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా పవర్ డిపార్ట్మెంట్లో కూడా కొన్ని ఉద్యోగాలు ఏఈస్ కానీ, ఏడబ్ల్యూస్ కానీ, జేఓస్ కానీ, జూనియర్ అసిస్టెంట్ కానీ వీటన్నిటికి సంబంధించిన ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. వాటికి కూడా త్వరలో నోటిఫికేషన్ రాబోతుంది. అదేవిధంగా పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించి కూడా ఎస్ఐ అండ్ కానిస్టేబుల్స్ కూడా దాదాపు నోటిఫికేషన్ రావడానికి సిద్ధమవుతూ ఉంది. జీపీఓస్కి సంబంధించి కూడా ఈ విఆర్ఏల్ని, విఆర్ఓల్ని అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత వారికి నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత మిగిలిపోయిన ప్రతి పోస్ట్ని కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. జీపీఓకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రావచ్చు, వచ్చే అవకాశం అయితే ఉంది. దాంతోపాటు model schools, gurukulas and DSC అంటే ప్రభుత్వ పాఠశాలలు, డిఎస్సి అంటాం కదా మనం, వీటన్నిటినీ కలిపి ఇంటిగ్రేటెడ్గా ఒక డిఎస్సి కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి సో ఈ రాబోయే దాదాపు ఇప్పుడు మిడిల్ ఆఫ్ the మంత్లో మనం 8th మంత్లో ఉన్నాం. ఈ సంవత్సరం పూర్తయ్యే లోపు వీటన్నిటి గురించి ఒక స్పష్టత రావచ్చు, లేదంటే ఖచ్చితంగా నోటిఫికేషనే రావచ్చు. అది ఆగస్టులో వస్తుందా, సెప్టెంబర్లోనా, అక్టోబర్లోనా, నవంబర్లోనా తెలియదు. కానీ నాకున్న నమ్మకం అయితే ఖచ్చితంగా వీటన్నింటికి సంబంధించి ఒక కంక్లూజన్ అయితే త్వరలో రాబోతుంది. దీంట్లో మీరు దేనికి ఎలిజిబిలిటీని పొందుతారో, దేనికి ఎలిజిబుల్గా ఉంటారో మీరు దానికి సంబంధించిన ప్రిపరేషన్ని, కసరత్తుని మొదలుపెట్టండి. సో ఏమేమి రావచ్చు అని అంటే, సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో FBOs, FSOs, AFBOs రావచ్చు. Forest beat officer, forest section officer, assistant forest beat officer. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ రావడానికి అవకాశం ఉంది. అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో deputy EOs, DIET and BEd lecturers and దాంతోపాటు మోడల్ స్కూల్స్, గురుకులాస్ అండ్ డిఎస్సికి సంబంధించిన టీచర్ రిక్రూట్మెంట్ కూడా ఒక పెద్ద సంఖ్యలోనే రావచ్చు. అండ్ పవర్ డిపార్ట్మెంట్ అంటే విద్యుత్ శాఖలో టిఎస్ ట్రాన్స్కో కానీ, జెన్కో కానీ, అదేవిధంగా ఎన్పిడిసిఎల్ అండ్ ఎస్పీడిసిఎల్కి సంబంధించి JO junior accounts officer, AEs, AEEs and junior అసిస్టెంట్కి సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఆర్టీసీలో కూడా trainee managers, clerks and drivers and conductors అది ఎట్లాగో అది తాత్కాలిక ప్రాతిపదికన చేపడుతూ ఉన్నారు. కానీ ఆఫీసర్ పోస్టులు అయితే ఇందులో కూడా మనకి ఆర్టీసీ డిపార్ట్మెంట్లో కూడా రావడానికి రెడీగా ఉంది. ఈ ఉద్యోగాలకు సంబంధించి అయితే మనకు క్లరికల్ అంటే దీంతో పాటు జీపీఓ. సో జీపీఓ నియామక పత్రాలు అందజేసిన తర్వాత ఈ పోస్టుల సంఖ్య పైన కూడా స్పష్టత వస్తుంది. వీటికి సంబంధించి కూడా మనకి నోటిఫికేషన్ అయితే రావచ్చు. కాబట్టి మనం నిరుద్యోగులమైనటువంటి అభ్యర్థులందరూ కూడా అభ్యర్థన చేస్తూనే మన యొక్క ప్రిపరేషన్ని కొనసాగించుకోవాలి. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. గ్రూప్ 2, గ్రూప్ 1 అయితే నాకు తెలిసి ఈ సంవత్సరం 2025లో మనకి దరిదాపులోనైతే కనబడట్లేదు. ఇవన్నీ కూడా 2025లోనే నోటిఫికేషన్ వచ్చి పూర్తయ్యే అవకాశాలు ఉన్న నోటిఫికేషన్స్ యొక్క పరిస్థితి. ఓకే, సో వీటన్నిటికీ సంబంధించి సో మనము ఆగస్టు 15th 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం. సో మన Jayashankar Academy నుంచి మనం ప్రారంభించుకోబోతున్న న్యూ బ్యాచెస్ ఒకటి junior accounts officer JAO already ప్రారంభించాం. దీని మీద ఆఫర్లో 3300కే గతంలో ఇచ్చాం. మళ్ళీ సేమ్ ఆఫర్ ప్రైజ్ మళ్ళీ మీకు ఇక్కడ అందించడం జరుగుతుంది 79వ ఇండిపెండెన్స్ డే సందర్భంగా. అండ్ దాంతోపాటు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ బ్యాచ్ని ఆగస్టు 16 నుంచి ప్రారంభించుకోబోతున్నా. ఆగస్టు 16.
August 16 నుంచి ప్రారంభిస్తున్నాం. Daily evening 6 to 8 PM మనకి లైవ్ క్లాస్ ఉంటుంది, లైవ్ మెంటార్షిప్. సో ఆగస్ట్ 16 నుంచి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్, అది గురు క్లాస్ కావచ్చు, TGT, PGT and model schools and DSC. 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు కంటెంట్ అండ్ మెథడాలజీ కూడా మీకు లైవ్ క్లాసెస్ ద్వారా చెప్పడం జరుగుద్ది 6 to 8 PM. So ఇది కూడా 6,000 ఫీజుని మీకు ఆఫర్లో 3,300గా మీకు అందించడం జరుగుతుంది, 6:30 టు అంటే 6 to 8 PM. And దీంతోపాటు గతంలో మనం అనౌన్స్ చేసినట్టుగా deputy EOs and BEd DIET లెక్చరర్కి సంబంధించి ఎడ్యుకేషన్ పేపర్కి మనము మెంటార్షిప్ని అందిస్తున్నాం. ఈ మెంటార్షిప్లో భాగంగా మనము హై క్వాలిటీ పీడిఎఫ్ మెటీరియల్స్తో పాటు weekly 3 days live classes and recorded classes కూడా మీకు అందిస్తూ ఉన్నాం. Deputy EO and BEd DIET లెక్చరర్కి సంబంధించి దీనికి సంబంధించి కూడా ఆఫర్ ఫీజు 12,000 ఉన్న ఫీజు మీకు 6,000 అందించడం జరుగుతుంది. సో వీటన్నిటికి సంబంధించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు 888-560-7060కి మీరు కాల్ చేయండి. నేనే మాట్లాడి మీకు పూర్తి వివరాలు అందించడం జరుగుతుంది. సో ప్రిపరేషన్ కొనసాగించడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి ప్రిపరేషన్కి సమయం ఉండదు. 30-40 రోజుల్లోనే పరీక్ష నిర్వహణ అనేది ఈ మధ్యకాలం మనం చూస్తూ ఉన్నాం. గ్రూప్ 2కి టైం అడిగాం, ఇవ్వలేదు. డిఎస్సికి టైం అడిగాం, ఇవ్వలేదు. గురు క్లాస్కి టైం అడిగాం, ఇవ్వలేదు. అసలు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏదైతే డేట్ నిర్ణయించబడుతుందో అది దాటి మనం అడగడానికి లేదు. మళ్ళీ మనం ఎగ్జామ్ డేట్ కోసం ఆందోళన చేయాల్సిన అవసరం రాకుండా సో ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ని కొనసాగించండి, రైట్. సో దీంతోపాటు చాలామంది విద్యార్థులు అర్థమెటిక్ అండ్ రీజనింగ్కి సంబంధించి స్పెషల్ బ్యాచ్ కోసం అడుగుతూ ఉన్నారు. అండ్ ఫారెస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించింది forest beat officer and police రిక్రూట్మెంట్కి సంబంధించి FBO, FSO and AFBO plus SI and కానిస్టేబుల్కి సంబంధించి అర్థమెటిక్, రీజనింగ్ అండ్ ప్యూర్ మ్యాథ్స్కి సంబంధించి ఇది ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ బ్యాచ్ రెండు ప్రారంభిస్తున్నాం. That is August 16 నుంచి ఇది కూడా ప్రారంభించుకోబోతున్నాం మనము. సో ముందుగా ఆన్లైన్ బ్యాచ్ ప్రారంభమవుద్ది, ఆ తర్వాత మీ యొక్క రెస్పాన్స్ని బట్టి ఆఫ్లైన్ బ్యాచ్గా కూడా మార్చడం జరుగుద్ది. అర్థమెటిక్, రీజనింగ్ అండ్ ప్యూర్ మ్యాథ్స్కి సంబంధించి మనం ఫారెస్ట్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన మనం ఈ బ్యాచ్ని ప్రారంభిస్తున్నాం. సో మీ యొక్క ప్రిపరేషన్ టైంని అయితే ఖచ్చితంగా మీరు రోజుకి కనీసం 4 గంటలన్నా కొనసాగించాలి. ఎందుకంటే రాబోయే నోటిఫికేషన్స్ ఈ రకంగా ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నమ్మకాన్ని పోగొట్టుకోకుండా మీ యొక్క ప్రిపరేషన్ని కనుక కొనసాగించుకున్నట్లయితే 2025వ సంవత్సరం ముగిసేలోపు ఖచ్చితంగా ఏదో ఒక నోటిఫికేషన్లో మనం ఉద్యోగాన్ని సాధించుకోవడానికి అవకాశం ఉంది. సో ఏం చదవాలి, ఎలా చదవాలి అన్నది కాకుండా అసలు ఫస్ట్ నిర్ణయించుకోండి దేనికి ప్రిపేర్ అవుతున్నాం. మీ యొక్క క్వాలిఫికేషన్ని బట్టి, మీ యొక్క ప్యాషన్ని బట్టి మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో నిర్ణయించుకోండి. If I'm a BCom student, so నేను ఫోకస్ చేస్తా జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ పైన అని నిర్ణయించుకోండి. నేను ఒక బీఎడ్ పూర్తయిన అభ్యర్థిని, నేను స్కూల్ అసిస్టెంట్ are DSC పైన ఫోకస్ చేస్తా. సో ఆ నోటిఫికేషన్ వచ్చేంత వరకు నేను ప్రిపరేషన్ కొనసాగిస్తా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందులో పరీక్షలో సక్సెస్ చేస్తా అనేదే మీరు నమ్మకంగా ఉండండి. అంతే తప్ప ఈరోజు జీపీఓ నోటిఫికేషన్ వచ్చింది, ఒక 2 నెలలు జీపీఓ ప్రిపేర్ అవుతాం, తర్వాత గ్రూప్ 4 ప్రిపరేషన్ వచ్చుతా, గ్రూప్ 4 నోటిఫికేషన్ వచ్చింది, ఒక 2 నెలలు గ్రూప్ 4 ప్రిపేర్ అవుతా, ఒక డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది, మళ్ళీ ఒక 2 నెలలు డిఎస్సి ప్రిపేర్ అవుతా. ఇలా దాన్ని ఏమంటారు, షిఫ్ట్ అవ్వకూడదు ఒకదాని నుంచి ఒకదానికి. సో మీరు దేనికోసం ప్రిపరేషన్ అవుదాం అనుకుంటున్నారో ఫోకస్డ్గా ఒక నిర్ణయం తీసుకోండి. ఆ నిర్ణయం మీదనే ఆధారపడి మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. ఓకే, సో మీకు ఎలాంటి సందేహాలున్నా నాతో మాట్లాడాలనుకుంటే మీరు మళ్ళీ చెప్తున్నాను, 8885607060కి కాల్ చేయండి, నేనే మీతో మాట్లాడతాను. సో తెలంగాణలో నోటిఫికేషన్స్ విడుదల కావాలని సో అందరితో పాటు నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది త్వరలో దానికి సంబంధించి రూట్ మ్యాప్ ప్రభుత్వం నుంచి వస్తుందని ఆశిస్తున్నాను. సో మీ అందరికీ ఆల్ the best చెప్తూ మరొక్కసారి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ Lingadas. Thank you, all the best.